కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక వాక్యం చెప్పాలనుకుంటున్నాను నేను. యేసు ప్రభు గారిని జన్మించినప్పుడు మేరీ మాత వద్దకు ముగ్గురు అరేబియన్ రాజులు వస్తారు. అక్కడికి చేరుకొని మేరీ మాతతో ఇలా అంటారు. చూసి ఆ బిడ్డని చాలా సంతోషపడి మొదటి రాజు, అమ్మా నీకు పుట్టినటువంటి ఈ బిడ్డ దేవుడు దేవుణ్ణి ప్రేమించేటటువంటి వాడు అని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. మరో రాజు వచ్చి, అమ్మ నీకు పుట్టినటువంటి ఈ బిడ్డ దేవుడు దేవుడే ప్రేమించేటువంటి బిడ్డ అని చెప్పి వెళ్ళిపోగా, మరో రాజు మూడవ రాజు వచ్చి, అమ్మ నీకు పుట్టినటువంటి బిడ్డ పైన ఉన్నటువంటి ఆ తండ్రి ఈ బిడ్డ వేరు కారు, ఇరువురు ఒకటే అని చెప్పి ముగ్గురు రాజులు అక్కడ వెళ్ళిపోగా, ఇక్కడ మనకు స్పష్టంగా ఒక మూడు వాక్యాలు అర్థమవుతాయి. దేవుణ్ణి ప్రేమించేటటువంటి బిడ్డను మెసెంజర్ అని, దేవుడే ప్రేమించేటువంటి బిడ్డను మెసెంజర్ ఆఫ్ గాడ్ అని, సన్ ఆఫ్ గాడ్ అని అంటారు. మూడో వాక్యము తండ్రి బిడ్డ వేరు కాదు అనే పదానికి Father and son are one అని అర్థం అని ఈ విధంగా మూడు భాగాలుగా విభజించారని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే క్రైస్తవ సోదరులందరూ కూడా ఎప్పుడు ఎక్కువగా ప్రార్థన మరియు ఆధ్యాత్మిక రంగంలోనే ఎక్కువగా ఉంటారు. అలాగే రాజకీయ వైపుల్లో, నాయకత్వం వైపులో కూడా మీరందరూ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైతే సమాజంలో మీరు క్రైస్తవులు ఎక్కువగా ఒక కులం అనేది చట్టసభల్లో వెళితే, ఎప్పుడైతే ఒక కులం చట్టసభల్లో వెళ్ళదో.